నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి పైన లుకౌట్ నోటీసులు జారీ కాబోతా ఉన్నాయంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తా ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు? అదేమిటి జగన్మోహన్ రెడ్డి పైన లుకౌట్ నోటీసులు జారీ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? అసలు లుకౌట్ నోటీసులు ఎందుకు ఇవ్వబోతా ఉన్నారు అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసు ఇప్పటికే తుది దశకి చేరుకున్నటువంటి పరిస్థితి. మరి ఆ కేసులో ఇప్పటికే సిట్ బృందం, మరి సిట్ అధికారులు ఒక ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ ని కూడా దాఖలు చేశారు. అందులో 41 మందిని చేరుస్తూ దాఖలు చేసినటువంటి ఆ ఛార్జ్ షీట్ లో 40 మంది పేర్లను కూడా పొందుపరిచినటువంటి పరిస్థితి. అయితే 41వ పేరు మాత్రం ఖాళీగా ఉంచారు సిట్ అధికారులు. మరి ఇప్పటికే సిట్ బృందం, మరి వాళ్ళు సిట్ అధికారులు మొదటి రోజు నుంచి కూడా ఇందులో ఇప్పటి వరకు 9 మంది నుంచి 11 మంది వరకు కూడా అరెస్ట్ చేశారు. ఇక A1 Kesireddy Raj దగ్గర నుంచి చూస్తే వెంకటేష్ నాయుడు, Chevireddy Bhaskar Reddy వరకు కూడా అరెస్టులు అయ్యారు. అందులో ప్రధానంగా చూస్తే ఏదైతే కనుక A2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి కావచ్చు, A4గా ఉన్నటువంటి Mithun Reddy, ప్రధానంగా Mithun Reddy అరెస్ట్ ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది కూడా ఒక క్వశ్చన్ మార్క్ లాగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో మరి తాజాగా Mithun Reddy అరెస్ట్ కూడా ఈ రోజే ఉండబోతా ఉంది అనేటువంటి కొన్ని ప్రచారాలు కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మరి ఆయనకి సుప్రీం కోర్టులో కూడా ఎదురు దెబ్బ తగలడం, బెయిల్ పిటిషన్ నిరాకరణకు గురవడంతో గతి లేని పరిస్థితుల్లో ఆయన ఈ రోజున సిట్ కార్యాలయంలో మరి విచారణకి హాజరవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. కనీసం సరెండర్ అవ్వడానికి వారం రోజులు సమయం ఇవ్వన్నా కూడా మరి ఏదైతే సిట్ అధికారులు పూర్తి స్థాయి కుంభకోణంలో Mithun Reddy పాత్రని ఎస్టాబ్లిష్ చేసే విధంగా అన్నిటికీ సంబంధించినటువంటి ఆధారాలు PLR projects limited లో మరి ఆ ఖాతాలోకి డిస్టిలరీల నుంచి ముడుపుల డబ్బులు ఏ ఏ మార్గాల్లో వచ్చినాయి ఇవన్నీ కూడా సేకరించి సుప్రీంకోర్టు ముందర పెడితే ధర్మాసనం కూడా ఎస్ ఈ కేసులో మరి ముందస్తు బెయిల్ ఇచ్చేటువంటి అవకాశమే కాదు, సరెండర్ అవ్వడానికి అడిగినటువంటి వారం రోజుల టైం కూడా ఇచ్చే ప్రసక్తే లేదు అని చెప్పి మరి Mithun Reddy వేసినటువంటి ఆ పిటిషన్ ని కూడా కొట్టివేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో Mithun Reddy ఈరోజు మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో సిట్ కార్యాలయానికి చేరుకున్నారు. దాదాపు కొన్ని గంటలుగా ఆ గంటల పాటు ఆయన విచారణ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆ విచారణలో మరి A1గా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి Chevireddy Bhaskar Reddy వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఏ తీరునైతే అవలంబిస్తా ఉన్నారో వాళ్ళు కస్టడీలోకి తీసుకుని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు చెప్తున్నటువంటి సమాధానాలు ఎక్కడా పొంతన లేనటువంటి సమాధానాలే. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అనేటువంటి సమాధానం ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్నే ఒక నినాదంగా దీన్నే వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా ఎప్పుడైతే సిట్ అధికారులు మరి సాక్ష్యాధారాలు ఎదుట పెట్టి వాళ్ళని ప్రశ్నిస్తూ ఉంటే అక్కడి నుంచి మాటని దాటవేయటం, లేదంటే కనుక ఒక ప్రశ్న అడిగితే దానికి పొంతన లేని సమాధానాలు చెప్పటం, ఎక్కడా విచారణకు కూడా సహకరించినటువంటి పరిస్థితులు. మరి అటు కేసిరెడ్డి రాజు అయితే గనక ఆయన కొన్ని విషయాలు బహిర్గతం చేస్తూ అంతిమ లబ్ధిదారు ఎవరు అని చెప్పి సిట్ అధికారులు మొదటి నుంచి కూడా చేస్తున్నటువంటి విచారణలో కొంతవరకు ఆయన విషయాలన్నీ తన వాంగ్మూలంలో చెప్పినప్పటికీ ఇంతకు మించి నేనేం చెప్పలేను, ఇంతకు మించి నేనేమన్నా చెప్తే అదే నాకు ఆఖరి రోజు, ఆఖరి గడియలు అంటూ ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు కూడా, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఈ రోజున ఎంతో చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. అయితే ఇక ఎట్టకేలకు ఈ కేసులో మరి బిగ్ బాస్ తర్వాత అంతిమ లబ్ధిదారు తర్వాత సెకండ్ పొజిషన్లో ఉన్న కీలక సూత్రధారిగా అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి A4గా నిందితుడుగా ఉన్న పెద్దిరెడ్డి Mithun Reddy మరి ఈ రోజున ఆయన్ని విచారణ అనంతరం మరి పోలీసులు కూడా అరెస్ట్ చేస్తారు అనేటువంటి చర్చలు కూడా, అయితే ఆయన కూడా విచారణలో ఎక్కడా సహకరిస్తున్నటువంటి పరిస్థితులు లేవు, అన్నిటికీ కూడా మౌనం వహిస్తూ మరి ఒక ప్రశ్న అడిగితే దానికి ఎక్కడో పొంతన లేని సమాధానం చెప్పటం, ఇవన్నీ కూడా కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే తమపై మోపుతున్నటువంటి తప్పుడు కేసులని చెప్పి కూటమి ప్రభుత్వం తమ పైన రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడుతోంది అంటూ Mithun Reddy మరి సిట్ అధికారుల పైన కూడా ఎదురు దాడికి దిగుతున్నటువంటి పరిస్థితులు. ఇంకొన్ని చోట్ల మరి సిట్ అధికారులు అనేక ప్రశ్నలు సంధిస్తా ఉన్నారు. అసలు మీరు అధికారికంగా ఈ లిక్కర్ పాలసీకి సంబంధించి జరిగినటువంటి చర్చల్లో ఎన్నిసార్లు పాల్గొన్నారు, అసలు మీకు సంబంధం లేదు కదా, మీరు ఎందుకు పాల్గొనాల్సి వచ్చింది, పాల్గొని ఏ రకంగా ఫ్రేమింగ్ చేశారు దీన్ని, అసలు దీనికి సంబంధించినటువంటి డబ్బులు ఏ ఏ రకంగా వసూళ్లు చేశారు, అసలు ఏ రకంగా ఊరు పేరు లేనటువంటి కంపెనీలకి డిస్టిలరీలకి వాటికి మీరు ఆర్డర్లు ఇచ్చారు, ఏ రకంగా మరి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేటువంటి మీ సంస్థలోకి ఎందుకు ఈ మార్గాల్లో డబ్బులు వచ్చినాయి, డిస్టిలరీల నుంచి ఏదో కంపెనీ పెట్టారు వీక్యాట్ అని చెప్పి ఆ కంపెనీ నుంచి మీకు ఎందుకు డబ్బులు వచ్చినటువంటి పరిస్థితులు, ఈ రకంగా ప్రతి ఒక్కటి కూడా ప్రశ్నిస్తూ ఉంటే వాటికి ఆయన సమాధానాలు దాటవేయటం, ఏమో తెలియదు అని చెప్పటం, నాకు సంబంధం లేదని చెప్పటం, ఇదంతా కూడా కావాలని చెప్పి మమ్మల్ని ఇరికించడానికి చేస్తున్నటువంటి కుట్రలు అంటూ మాటలు దాటవేస్తూ సిట్ పైనే ఎదురు దాడికి దిగుతున్నటువంటి పరిస్థితులు. మరి ఇదే క్రమంలో సిట్ అధికారులు సాక్ష్యాలన్నీ కూడా Mithun Reddy ఎదుట పెట్టి మరి ఇదిగో సాక్ష్యాలు కనిపిస్తా ఉన్నాయి కదా, వీటికి సమాధానాలు ఏం చెప్తారు అంటే నీళ్లు నములుతున్నటువంటి పరిస్థితులు. ఈ రకంగా Mithun Reddy మాత్రం గంటల పాటు సిట్ అధికారులు ఏ రకంగా ఆయనని విచారిస్తున్నా కూడా ఏ ఒక్కదానికి సరైనటువంటి సమాధానం లేదు, ఎక్కడ విచారణకి సహకరిస్తున్నటువంటి పరిస్థితులు అయితే లేవు. అయితే దీనికి మరి జగన్మోహన్ రెడ్డికి ఏమిటి మరి ఆయనకు లుకౌట్ నోటీసులు జారీ చేసేటువంటి అంశానికి ఎక్కడ ఉంది సంబంధం అని చూస్తే, వాస్తవంగా అసలు ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళ ప్రశ్న గాని అందరి ఆలోచనలు ఎటెళ్తా ఉన్నాయి అంటే ఎవరు అంతిమ లబ్ధిదారు? మరి ఆ అంతిమ లబ్ధిదారుని ఎప్పుడు ఈ కేసులో లేదంటే గనక ఎఫ్ఐఆర్లో ఆయన పేరుని చేరుస్తారు, ఆయన్ని ఎప్పుడు అదుపులోకి తీసుకుంటారు అనేటువంటి చర్చలు జరుగుతున్న క్రమంలో మరి అంతిమ లబ్ధిదారు అంటే బిగ్ బాస్ తర్వాత ఉన్నటువంటి మాస్టర్ మైండ్, కీలక సూత్రధారి Mithun Reddy ఈ రోజున ఆయనకి ముందస్తు బెయిల్ సుప్రీంకోర్టులో కూడా లభించినటువంటి పరిస్థితులు ఎదురైనటువంటి పరిణామాలు. అదే క్రమంలో Mithun Reddy అరెస్టు కూడా తప్పదు. ఇక అరెస్ట్ అయితే ఒక రోజు, 2 రోజులు లేదా 3 రోజులు జాప్యం చేయగలరేమో తప్పితే ఆ విచారణని ఎదుర్కొని ఏదో ఒక అంశాన్ని బయట పెట్టకుండా అయితే మాత్రం విచారణని తప్పించుకునేటువంటి పరిస్థితులు ఉండవు. ఎందుకంటే సాక్ష్యాధారాలు కూడా అన్ని ఎదుట పెడతా ఉన్నారు. అన్ని కూడా మనీ రూటింగ్ కావచ్చు, లేదంటే ఏ రకంగా దుబాయ్లో పెట్టినటువంటి డెన్ ఈ రోజున యుఏఈ ప్రభుత్వానికి కూడా సిట్ అధికారులు ఒక లేఖ రాసినట్లుగా తెలుస్తా ఉంది. అక్కడ ఇప్పటికే ఈ కేసుకి సంబంధం ఉండి, ఈ కేసులో సంబంధం ఉండి అబ్స్కాండింగ్ లో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా దుబాయ్లో తలదాచుకుని ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసేందుకు సిట్ అధికారులు రంగం సిద్ధం చేస్తా ఉన్నారు. అంతా కూడా చాలా వరకు ఈ కేసులో చూసుకుంటే కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి Chevireddy Bhaskar Reddy వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా దేశాన్ని విడిచి పారిపోవాలని చెప్పి ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తులే. ఈ రోజున చూస్తే కేసిరెడ్డి రాజ్ దుబాయ్కి వెళ్ళాడు, వచ్చాడు, మళ్ళీ పారిపోవాలని చూస్తే పట్టుకుని తీసుకొచ్చారు. అదే రకంగా గోవిందప్ప బాలాజీ ఆయన కూడా అబ్స్కాండింగ్ లో ఉన్నాడు, ఆయన పారిపోవాలని చూశాడు, కానీ ఆయన్ని పట్టుకుని తీసుకువచ్చారు. ఇకపోతే Chevireddy Bhaskar Reddy ఆయన కూడా కొలంబో పారిపోదాం అని చెప్పి చూస్తే బెంగళూరు ఎయిర్పోర్ట్ లో పట్టుకుని తీసుకుని వచ్చారు. ఇక ఈ రోజున Mithun Reddy కూడా ఆయనకు ఒకవేళ బెయిల్ వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా ఆయన కూడా పరారయ్యేవాడేమో, లేదా ఈ కేసు ఇంకొంచెం ఆ బెయిల్ పిటిషన్ అనేటువంటిది ఇంకా సాగతీత ధోరణిలో ముందుకు విచారణ జరుగుంటే మాత్రం ఆయన కూడా అబ్స్కాండింగ్ అయిపోయేవాడేమో అనేటువంటి ప్రశ్నలు కూడా వస్తా ఉన్నాయి, అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కేసుతో సంబంధం ఉన్న వాళ్ళు ఇప్పటికే అనేక మంది దుబాయ్ లాంటి దేశాల్లో, సౌత్ ఆఫ్రికా లాంటి దేశాల్లో తలదాచుకుంటున్నటువంటి పరిస్థితులు. ఇక Mithun Reddy కూడా అరెస్ట్ అయ్యి ఇప్పుడు ఆయన కస్టడీని తీసుకుని, ఆయన కస్టడీలోకి తీసుకుని కస్టడీ విచారణ చేపడితే మరి ఆయన ఉన్న వాస్తవాలన్నీ కూడా బయటకి చెప్పేస్తూ బిగ్ బాస్ ఎవరు అనేటువంటి పేరు చెప్తే మరి అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం ఇది. బిగ్ బాస్ ఎవరు అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పేటువంటి మాట. మరి అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి పేరు బయటకు వచ్చేలోపే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఆయన పేరు బయటకు వచ్చి ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయన మళ్ళీ ముందస్తు బెయిల్ కావాలని చెప్పి హైకోర్టులో నిరాకరణకు గురైన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు, ఈ విచారణలన్నీ జరుగుతూ ఇదంతా తతంగం జరిగే లోపే ఆయన ఈ రోజున దేశం విడిచి పారిపోవాలి అనేటువంటి ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. దానికి ఇప్పటికే గ్రౌండ్ కూడా సిద్ధం చేసుకుంటా ఉన్నారట. ఆయన వాస్తవంగా గతంలో అక్రమాస్తుల కేసుల్లో ఆయన పైన ఏదైతే గనక ఉన్నటువంటి అభియోగాలు కావచ్చు, ఆయన పైన కోర్టు కొన్ని ఆంక్షలు కూడా విధించింది. జగన్మోహన్ రెడ్డి దేశం విడిచి వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా సిబిఐ కోర్టు అనుమతి తీసుకుని వెళ్ళాలి. మరి పాస్పోర్ట్ కూడా గతంలో సిబిఐ కోర్టులోనే ఉండేది. ఇప్పుడు ఆయనకేదో ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ ఓడిపోయిన తర్వాత ఆయనకేదో మళ్ళీ రెగ్యులర్ పాస్పోర్ట్ ఇచ్చినట్టున్నారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మరి ఈ కేసులో అరెస్టు నుంచి తప్పించుకోవడానికి ఆయన వేస్తున్నటువంటి ఎత్తుగడ ఏమిటి అంటే, తన కూతుళ్ళని చూడడానికి లండన్కి వెళ్ళాలి అని చెప్పి ఆ కారణంగా కానీ, లేదంటే గనక వచ్చే నెలలో ఏదో మరి ఆయన పెళ్లి రోజో ఏదో ఉంది, ఆ మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా కుటుంబ సమేతంగా విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నాను, నా బిడ్డలు ఫలానా చోట ఉన్నారు లండన్లో, వాళ్ళని చూడడానికి అనేటువంటి సాకు పెట్టుకుని ఆయన విదేశాలకు వెళ్ళి మరి ఇక అక్కడి నుంచి మాత్రం అబ్స్కాండ్ అయిపోవాలి అనేటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారు. ఈ రోజున ఈ రకంగా మిగతా వాళ్ళందరూ కూడా ఏ రకంగా అయితే పారిపోవాలని చూశారో, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా ఈ మద్యం కుంభకోణం కేసులో తాను అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన కూడా దేశం విడిచి పారిపోవాలనేటువంటి ఆలోచనలు చేస్తున్నారు అనేటువంటి ఒక ప్రచారం కానీ ఒక చర్చ కానీ ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ఈ రోజున సిట్ అధికారులు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించేటువంటి అవకాశాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దేశం విడిచి వెళ్లిపోకుండా ఎక్కడికి వెళ్లకుండా ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ చేయండి అంటూ కూడా న్యాయస్థానాన్ని అభ్యర్థించేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. మరి ఈ క్రమంలో ఏదైతే గనక నెంబర్ 2గా ఉన్నటువంటి Mithun Reddy ఆయన చెప్పేటువంటి అంశాల ఆధారంగా కానీ, లేదంటే ఆయన విచారణకి సహకరించకపోతే ఏదైతే ఇప్పటికున్నటువంటి అభియోగాలు లేదంటే గనక వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఖచ్చితంగా అంతిమ లబ్ధిదారు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ అంశం పైన సిట్ అధికారులు అయితే మాత్రం న్యాయస్థానంలో ఒక పిటిషన్ దాఖలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఆ పిటిషన్ ఆధారంగా అందులో ఉండేటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాల్ని వాటిని ఏదైతే గనక ఆధారం చేసుకున్నటువంటి న్యాయస్థానం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఈ మద్యం కుంభకోణం కేసులో లుకౌట్ నోటీసులు జారీ చేసేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.